నళిని ఇరవై ఒకటవ భాగం. చల్లని పిల్లగాలి ప్రభావానికి పుస్తకం చదువుతూ అలానే నిద్రలోకి జారుకుంది రవలి. అర్ధరాత్రి కావస్తుండగా తనను ఎవరో పిలుస్తున్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూస్తుంది. చుట్టూ చీకటిగా ఉంటుంది. కిటికీ పక్కనే కూర్చుని ఉండటంతో మామూలుగా బయటికి చూడగానే అక్కడ ఒక అమ్మాయి ఉండటం చూసి షాక్ అవుతుంది. పసుపు రంగు లంగా ఓణీలో తీక్షణంగా తన వైపే చూస్తూ ఉంటుంది తను. రవలి తనను చూడగానే చిన్నగా నవ్వింది. ఆమె అంత దూరంలోనూ ఆమె చూపులు రవలికి తెలుస్తున్నాయి. రవలి చీకట్లో కూర్చున్నా ఆమెకు ఎలా కనిపిస్తుందో అర్థం కాలేదు. తనను ఇదివరకు ఎక్కడ చూసినట్లు కూడా కనిపించకపోవటంతో మళ్ళీ అటు చూసేసరికి అక్కడ ఎవ్వరూ ఉండరు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలిగా, ఏమైంది తను అనుకుంటూ చూస్తుండగా తన వెనక నుంచి వినిపిస్తున్న ఘల్ ఘల్ మని గజ్జల శబ్దానికి రవలి గుండె జారిపోయింది. మెల్లగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఎవ్వరూ కనపడరు. కానీ ఆ శబ్దం అలానే అంతకంతకు పెరుగుతుంది. అత్తా, పిన్ని అంటూ పిలుస్తుంది. ఎవ్వరూ పలకరు. అప్పటికే భయంతో చెమటలు పడుతున్నాయి. ఎవరిది? నాకు భయం వేస్తుంది, నా ముందుకు రండి అంటుంది వణుకుతూనే. శబ్దం ఆగిపోతుంది. అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. రవలి తలుపు వైపే చూస్తుంది. తెరల వెనక నుంచి ఒక నీడ వెళ్ళటం కనిపించింది. ఈ టైంలో ఈ దాగుడు మూతలేంటి? అసలు ఎవరు మీరు? మర్యాదగా నా ముందుకు వస్తారా లేదా? అసహనం పెరిగిపోగా అరిచింది. అయినా ఎవ్వరూ రాకపోవటంతో మెల్లగా బెడ్ దిగి అడుగులో అడుగు వేసుకుంటూ తెరల దగ్గరకి వచ్చింది. ఒకవేళ ఆ పిశాచైతే కాదు కదా, విశాంతి మాత కాపాడు అనుకుంటూ వణుకుతున్న చేత్తో నెమ్మదిగా తెరలు తొలగించింది. అక్కడ ఎవ్వరూ లేకపోవటంతో ఊపిరి పీల్చుకుంది. వెనక్కి తిరగగానే అడుగు దూరంలో ఉన్న ఆకారాన్ని చూసి గట్టిగా అరిచింది. రక్తం నిండిన తెల్లని ముఖంతో, తెల్లటి కనుగుడ్లు, కళ్ళ నుంచి రక్తం కారుతూ, శరీరం నుంచి కాలుతున్న వాసన వస్తూ భయంకరంగా ఉన్న ఆకారం కోపంగా కొద్దిగా తల పక్కకి వంచి రవలి వైపు చూస్తూ ఉంటుంది. రవలి భయంతో అరవగానే పెద్ద పెద్ద గోర్లు ఉన్న గాయాల చేతులతో గట్టిగా రవలి చెంప మీద కొడుతుంది. ఆ దెబ్బకి అడుగు దూరంలో కింద పడింది రవలి. చెంప మీద చెయ్యి పెట్టుకుని ఏడుస్తూ ఇటు చూస్తుండగానే మళ్ళీ అక్కడ ఎవ్వరూ కనపడలేదు. భయం భయంగా తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంటే పక్కకి చూడాలన్నా భయం వేసి అక్కడే ఉండిపోతుంది. కాలికి ఏదో తగులుతుంటే కాలివైపు చూడగానే ఎవరో గట్టిగా తన కాలిని పట్టుకుని లాగుతూ ఈడ్చుకు తీసుకు వెళ్ళిపోతూ ఉంటారు. రవలి భయంతో ఏడుస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. కాలిని ఎవ్వరూ పట్టుకున్నారో కనిపించటం లేదు. కానీ తనను ఈడ్చుకెళ్తున్నారు. రవలి గుండె ఆగిపోయేలా ఉంది. మెట్ల మీద నుంచి తనను ఈడుస్తుంటే ప్రతి మెట్టుకి తన తల తగిలి నొప్పిగా తల నుంచి రక్తం కారుతూ ఉంది. చాలా వేగంగా రవలిని ఈడ్చుకుంటూ ఆ ఇంటి నుంచి బయటకు, తర్వాత మట్టి రోడ్డులో ఈడ్చటం వల్ల తన కాళ్లకు, చేతులకు, శరీరానికి రాళ్లు గీసుకుంటూ గుచ్చుకుంటుంటే ఏడుస్తున్నా ఆపకుండా ఊరి పొలిమేరల వరకు వచ్చి అక్కడ రవలిని గాలిలో తేల్చి బలంగా నైమిశారణ్యంలోకి విసిరి పడేస్తుంది ఆ కనపడని రూపం. దేనిలోనో మెత్తగా ఉన్న దాంట్లో రవలి పడటంతో తల తిరుగుతుంటే చుట్టూ చీకటిని చూస్తూ ఇంకా ఏడుస్తూ తనకు గుచ్చుకున్న ముళ్ళను తీస్తుంది.
ఎక్కడ పడిందో అక్కడే రక్తం కారుతూ శరీరం అంతా పచ్చి పుండులా అయిపోయింది. చుట్టూ పరికించి చూసినా కానరాని చీకట్లో ఉంది. తన వీపు మీద ఏదో తడిగా పడుతుంటే చేత్తో వీపు మీద దాన్ని కొంచెం తుడిచి చూస్తే అది చిక్కగా డార్క్ కలర్ లో కనిపిస్తుంది. మళ్ళీ ఆ తడి తగలటంతో వెనక్కి తిరిగి చూసి గట్టిగా అరుస్తూ వెనక్కి జరుగుతుంది. తను కూర్చున్నది రక్తపిశాచి ఒడిలో అని అర్థమవుతుంది. తన చావు తన కళ్ళ ముందు కనిపిస్తుంటే ఆ భయానికే చనిపోయేలా ఉంది. ఆ పిశాచి రవలి గొంతు గట్టిగా పట్టుకుని తన పదునైన పెద్ద గోళ్లతో గుచ్చుతుంది. రవలికి ఊపిరి ఆడటం లేదు. తన కళ్ళ ముందు ఉన్న పిశాచిని కూడా చూడలేక కళ్ళు మూసుకుని కాళ్ళు చేతులు ఆడిస్తూ గింజుకుంటుంది. కొద్దిసేపటికి ముఖం మీద నీటి చుక్కలు పడటంతో కాళ్ళు చేతులు ప్రతిఘటి చిన్నగా కళ్ళు తెరిచి ఎదురుగా అభిరామ్ ముఖాన్ని చూసి ఆశ్చర్యపోతూ పైకి లేచి కూర్చుంటుంది. అంటే ఇప్పటి వరకు తను కలలో ఉన్నానని గుర్తుపట్టడానికి ఎక్కువ సమయం పట్టలేదు. కానీ ఎంత భయంకరమైన కల అది! నిజంగా జరిగినట్లే అనిపిస్తుంది. కొడితే తెలిసిన స్పర్శ, ఈ నొప్పి అంటే ఇది కల కాదా? చెంప మీద ఒళ్ళంతా నొప్పులు తెలుస్తుండటంతో కల కాదు అనిపిస్తుంది. ఇంతలో ఎదురుగా ఉన్న అభిరామ్ మీద దృష్టి పడింది. తన చేతిలో ఉన్న కలశంలోని నీటిని రవలి మంచం చుట్టూ చల్లుతున్నాడు. ఏం చేస్తున్నావు నువ్వు? ఈ టైంలో నా రూంలోకి ఎందుకు వచ్చావు అసలు? అంటున్నా విననట్లు తన పని పూర్తి కాగానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభిరామ్. విచిత్రంగా అనిపించింది రవలికి. కానీ ఒంటిని వేధిస్తున్న నొప్పులతో లేచే ఓపిక లేక అలానే పడుకుంది పోయింది భయంగా. ఇదిలా ఉండగా అడవిలో గట్టిగా నవ్వుతుంది నళిని. తను అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంటే నళిని ఆనందం పట్టలేకపోతుంది. ఇంకొక రెండు సూర్యోదయాలు మాత్రమే చూడబోతుంది ఈ ఊరు. తర్వాత నామరూపాలు లేకుండా తను సృష్టించే సుడిగాలిలో కొట్టుకుపోతుంది. చాలా సంతోషంగా నవ్వుకుంటుంది. వేకువజాము అందరూ లేచి మామూలుగా పనుల్లో పడిపోయారు. రంజన కూడా కొంచెం కొంచెంగా తేరుకొని తన భర్త పనులు చేసి పెడుతుంది. భూపతి వద్దన్నా వినటం లేదు. ఎన్నాళ్ళని మంచం మీద ఉండను, మిమ్మల్ని చూసుకోవటం నా బాధ్యత కాదా అని తిరిగి ప్రశ్నించేది. భూపతి ఏమీ అనలేకపోయేవాడు. కానీ అప్పటి రంజనకు ఇప్పటి రంజనకు తేడా పోల్చుకోకుండా ఉండలేకపోయాడు. ఇంతలో బయట ఏదో హడావిడి వినిపిస్తుంటే భూపతి బయటకు వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. ఒక రకంగా చెప్పాలంటే భయపడ్డాడు. మూడు బెంజి కార్లలో కుటుంబం అంతటితో కలిసి వచ్చాడు చిదంబరం. కారుల్లో నుంచి దిగిన చిన్నపిల్లలు లోపలికి పరుగులు పెట్టి రంజనను చుట్టేశారు. చిదంబరం భార్య, కొడుకు, కోడలు కూడా రంజన దగ్గరికి వస్తారు. చిదంబరం సూట్లో ఉన్నాడు. చేతికి ఖరీదైన రోలెక్స్ వాచి, మెడలో బంగారు పులిగోరు ఉన్న గొలుసు, చేతివేళ్లకు ఉంగరాలు, హెయిర్కి వేసిన డై వల్ల తెల్ల వెంట్రుకలు నల్లగా కనిపించేలా చేస్తున్నాయి. అందరూ పలకరిస్తుంటే చిదంబరం మాత్రం కారు దగ్గర నుంచుని భూపతి వైపు చూస్తున్నాడు. రంజన, ముందు అందరినీ లోపలికి తీసుకువెళ్ళు అని చెప్పి చిదంబరం వైపు కదిలాడు. అందరూ లోనికి వెళ్ళాక భూపతి అడుగుతాడు, అకస్మాత్తుగా ఈ ఆగమనం ఏమిటి, ఎందుకు వచ్చావు అసలు అని. చిదంబరం కోపంగా భూపతి వైపు చూసి, నువ్వే రమ్మని ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావని అడుగుతున్నావా? ఏమనుకుంటున్నావు అసలు? నేను రమ్మన్నానా? ఎవరు చెప్పారు మీకు? అయోమయంగా అడిగాడు భూపతి. ఏం బావా, ఏంటి ఆటలా? రాత్రి నువ్వేగా ఫోన్ చేసి అప్పటికప్పుడు అందరినీ తీసుకుని బయలుదేరమన్నావు. ఆ నళిని అంతానికి సమయం దగ్గర పడింది అని అందరం కలవాలి అన్నావు. నేనా నళిని గురించి చెప్పానా?
భూపతి ఆలోచిస్తూ ఇది నళిని పని కాదు కదా అనుకుంటాడు మనసులో. ఇప్పుడు తను అనుకున్నది బయటికి చెప్తే భయపడతాడు అనుకున్నాడు. కానీ తన తండ్రి ఆత్మ ఇంట్లోనే ఉందన్న విషయం గుర్తుకు రాగానే సన్నగా వణుకు మొదలయ్యింది భూపతిలో. ఏంటి ఇప్పుడు నేను లోపలికి రావాలా, వచ్చిన దారినే వెనక్కి పోవాలా? చిర్రుబుర్రులాడాడు చిదంబరం. తనకి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక అలానే ఉండకుండా ఏదైతే అది అయింది అనుకుని రాబావా అని అతనితో కలిసి ఇంట్లోకి వస్తాడు. హాల్లో అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. అన్నయ్య గారు కాఫీ ఇమ్మంటారా అని ఎదురుగా ఉన్న రంజన అడిగింది. అదేమీ వద్దమ్మా అని చెప్పి కిందనే వారు ఎప్పుడు ఉండే గదిలోకి వెళ్ళిపోతాడు. భూపతి పైకి వచ్చి రాయలవారి గది వైపు చూస్తాడు. తలుపులు వేసి ఉంటాయి. గది నుంచి ఎటువంటి శబ్దమూ లేదు. భూపతి అన్న స్వామీజీ పిలుపుతో భూపతి ఆయన గది వైపు వెళ్తాడు. రెండు చేతులు జోడించి నమస్కారం చేసి చెప్పండి స్వామి అన్నాడు వినయంగా. ఇంట్లో ఎవరున్నారో తెలిసి కూడా అతనిని ఎలా రానిచ్చావు అంటాడు స్వామీజీ. క్షమించండి స్వామి, వేరే మార్గం లేక ఇంటి వరకు వచ్చిన అతిథిని బయట నుంచే వెళ్ళిపోమ్మనడం సంస్కారం కాదని ఆయనే నేర్పించారు. ఆయనను గాని ఆయన నేర్పించిన గుణాలను కానీ నేను ఎలా వదులుకుంటాను? స్వామీజీ చిన్నగా నవ్వి భూపతి వైపు తీక్షణంగా చూస్తాడు. ఆ ఒక్క క్షణానికే భూపతి కంగారు పడ్డాడు. అందుకే నిన్ను ఆ సందిగ్ధ పరిస్థితి నుంచి తప్పించటానికి ఆయనే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయారు. ఆయన గురించి వెతకకు. భూపతి షాక్ అవుతాడు. ఏమిటి స్వామి మీరనేది? నాన్నగారు ఇంటి నుంచి వెళ్ళిపోయారా? అవును. తెలియకుండా చేసేది తప్పు, తెలిసి చేసేది పాపం. దానిని సమర్థించుకునేవాడు పాపి. వారున్న చోటు గంజాయి వనం లాంటిది. పవిత్ర కార్యం కోసం వచ్చిన ఆయన ఆత్మ గంజాయి వనంలో ఉండలేక వెళ్ళిపోయారు. కానీ రావాల్సిన సమయానికి రావాల్సిన విధంగా వస్తారు. అతిథులకు నువ్వు మర్యాద చేసుకో ఇక. స్వామీజీ మాటలు వ్యంగ్యంగా అనిపించాయి. చేసేదేం లేక భూపతి చిదంబరం దగ్గరికి వెళ్తాడు. అసలు భూపతి చిదంబరం కలిసి చేసిన తప్పులేమిటి? చిదంబరాన్ని భూపతి ఇంటికి ఎవరు పిలుస్తారు? నళిని ఆత్మకు ఎవరు బలవబోతున్నారు? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.